ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు శ్రద్ధ చూపకపోవడంతోనే పాఠశాలలు మూత పడుతున్నాయని నారాయణరావుపేట ఎంఈఓ యాదవరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల పరిధిలోని బంజేరుపల్లి, మాంటిండ్ల గ్రామాల్లో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలు విద్యార్థులు లేకపోవడంతో మూతపడ్డాయి. కాగా, ఆయా పాఠశాలల టీచర్లు, హెచ్ఎంలు పాఠశాలలకు స్టూడెంట్స్ ను తీసుకురావడంలో విఫలమయ్యారని గ్రామస్తులు పేర్కొన్నారు. అయితే రెండు వేల పన్నెండులో సిద్దిపేట నియోజకవర్గంలోనే మొదటిసారిగా బంజేరుపల్లిలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి అందరి ప్రశంసలు పొందిన పాఠశాల నేడు మూతపడడంతో గ్రామస్తులు విచారం వ్యక్తం చేస్తున్నారు.
నారాయణరావుపేట మండల్ విద్యాధికారి, నా పేరు ఎస్ యాదవ్ రెడ్డి. నారాయణరావుపేట మండలంలో ఉన్నటువంటి రెండు పాఠశాలలు జీరో ఎన్రోల్మెంటు అయినవి సందర్భంగా ఒకటి బంజర్పల్లి, మరొకటి మార్టిన్లా. నేను రెండు వేల ఇరవైలో ఎంఈఓగా ఛార్జీ తీసుకున్నప్పుడు బంజర్పల్లిలో ఇద్దరు టీచర్లు, సుమారు పదిహేను మంది విద్యార్థులు ఉండిరి. అదేవిధంగా మార్టిన్లలో ఒక టీచర్, ఇరవై పైగా విద్యార్థులు ఉండిరి. ఆ టీచర్కి తోడుగా ఒక వాలంటీర్ను కూడా నియమించడం జరిగింది. మరి అక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్స్ అయితే మంచి టీచర్సే ఉండిరి, హార్డ్ వర్కర్స్, బాగా రెగ్యులర్గా వెళ్ళేవారు. నేను కూడా సంఖ్య తక్కువ ఉన్నందున దీనికి కారణం ఏమై ఉంటుంది అనే విషయంతో రెగ్యులర్గా Schools వెళ్ళేవాడిని. అదేవిధంగా విద్యా సంవత్సరం ప్రారంభంలో కూడా మరి విలేజ్లో తిరిగి ఇంకా ఎన్రోల్మెంట్ పెంచేటువంటి ప్రయత్నం కూడా టీచర్లతో సహా చేయడం జరిగింది. అయినప్పటికీ అక్కడ మార్టిన్లకు దగ్గరలో ఆర్డిఎఫ్ స్కూల్ అనే ఒక ప్రైవేట్ స్కూల్, అది బస్సులను పెడుతూ ఈ మార్టిన్ల మరియు బంజర్పల్లి చుట్టుపక్కల గ్రామాలకు బస్సులను పంపిస్తూ మాకంటే ముందుగా చాలా అడ్వాన్స్గా సమ్మర్లోనే ఇంటింటికి తిరిగి మొబిలైజ్ చేసి ఈ ఏదైతే ఈ బంజర్పల్లి మరియు మార్టిన్లలో ఉన్నటువంటి ప్రైమరీ స్టూడెంట్స్ను వారు తీసుకొని పోవడం జరిగింది. పేరెంట్స్ కూడా ఒకరిని చూసి ఒకరు ప్రైవేటుకు పంపించడము అనేటువంటిది చేసినారు. మరి ఈ క్రమంలో క్రమక్రమంగా ఇయర్ బై ఇయర్ ఈ రెండు పాఠశాలలలో సంఖ్య బాగా తగ్గింది.
మా బంజేరుపల్లి గ్రామంలో గత ప్రభుత్వం హరీష్ అన్న గారి మంత్రిగా ఉన్న సమయంలో ప్రవే ప్రభుత్వ పాఠశాలలలో ప్రైమరీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడిపించాలని చెప్పి మా గ్రామ ప్రజలమందరము ఏకతాటి మీదకి వచ్చి నిర్ణయం తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో ఒకే ఒక టీచర్ ఉన్నప్పుడు ఐదుగురు ప్రైవేట్ టీచర్లు పెట్టుకొని ఇంగ్లీష్ మీడియం స్కూల్ను నడిపించడం జరిగింది. అట్టి పాఠశాల రెండు వేల పన్నెండు నుంచి మొన్నటి వరకు కొనసాగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మా దగ్గర ఉన్న ముగ్గురు టీచర్లకు డిప్యుటేషన్ల మీద నారాయణరావుపేట మరియు ఒకరిని siddipet పంపించడంతో ఒకే టీచరు ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లల దాకా చదువు చెప్పాలంటే ఇబ్బంది కలిగి తల్లిదండ్రులు ఇబ్బందులు పడి వారి పిల్లలందరినీ స్కూలుకు పంపించడం మానేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనకార్యం వల్ల మా బంజేరుపల్లి స్కూలు రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రైమరీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసుకున్న స్కూలు, రాష్ట్ర అవార్డు, జిల్లా అవార్డులు తీసుకున్న బెస్ట్ స్కూలు మాది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈసారి మూతపడడం జరిగింది. బంజేరుపల్లి స్కూల్లో ఒక్క పిల్లలు లేకుండా మూతపడి బంజేరుపల్లికి ఇబ్బంది కలిగే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాగే సర్పంచులు లేక స్పెషల్ ఆఫీసర్ పాలనలో కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. గవర్నమెంట్ వెంటనే స్పందించి సర్పంచ్ ఎన్నికలు జరిపి గ్రామాలను అభివృద్ధి చేయాలని కోరుచున్నాం.